మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను మీ doctor Undavalli Sridevi, ex M L A Tadikonda, S C Madiga corporation chairperson. ఈరోజు నెల్లూరు సిటీకి మరి ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ని విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మరి కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన ఎక్స్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు అవి ఎలా ఉన్నాయంటే వ్యక్తిత్వ హననం చేస్తూ జుగుప్సంగా మరి అశ్లీల పదజాలం వాడటం అనేది ఈరోజు మహిళా లోకం నిస్సిగ్గుగా మరి తలదించుకునే విధంగా సభ్య సమాజం తలదించుకునే మాదిరిగా ఉంది. ఈ యొక్క వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ మన భారతీయ సంస్కృతిలో చూస్తే ఎత్ర నారిస్తం పూజ్యంతే రమంతే తత్ర దేవతః అంటారు. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడే దేవతలు నడయాడతాయని ఈ యొక్క ఆర్యోక్తి. ఇలాంటి సంస్కృతి మన భారతదేశంలో మరి ముఖ్యంగా మహిళలను గౌరవించుకోవటం మన యొక్క సభ్యత, సంస్కారం, అంతేకాకుండా అది మన ప్రాథమిక సామాజిక బాధ్యత. ఎందుకంటే స్త్రీలు అనేవాళ్ళు మన యొక్క కుటుంబానికి ఒక శక్తి లాంటి వాళ్ళు, సమాజానికి మేలు చేసేవాళ్ళు. స్త్రీ అనేది మరి వాళ్ళ యొక్క మాతృత్వంతో సమాజాన్ని ఒక ప్రేమతో ఎంతో గొప్పగా వాళ్ళ యొక్క త్యాగాలతో కూడిన వాళ్ళ యొక్క మానవతాన్ని ప్రతిబింబిస్తుంది. అలాంటి స్త్రీని పట్టుకొని, అది కూడా మహిళా శాసనసభ్యురాలు, ఈరోజు మరి రాజకీయంగా ఆమె ఎంత ఎదుగుతుందో మీ అందరికీ తెలుసు. యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ పైన మరి గెలిచి మరి రాజకీయంగా మరి అక్కడ సామాజికంగా అక్కడున్న ప్రజలకి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడుస్తున్న ఆ వ్యక్తి మీద మహిళ అని కనీసం చూడకుండా ఈ విధంగా వ్యక్తిగతంగా పర్సనలైజ్డ్ కామెంట్స్ చేయడం అనేది ఇక్కడున్న ప్రజలు ఏ విధంగా దాని యొక్క స్పందన ఏ విధంగా మీ అందరూ చూశారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఆందోళనలు అయితేనేంటి, ప్రెస్ మీట్లన్నీ మీరందరూ చూస్తుంటే ఇక్కడున్న నెల్లూరు ప్రజలు ఎంత రగిలిపోతున్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వ్యక్తి గౌరవాన్ని మనం కాపాడుకోవటం, అంతేకాకుండా గౌరవప్రదంగా జీవించడం అనేది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కు. మరి హక్కుని మనందరం కూడా గౌరవించాలి. మరి ఈరోజు మీరు కనుక గమనిస్తే నేను అమరావతి ప్రాంతానికి చెందిన ఎక్స్ఎమ్మెల్యేని. ఈరోజు అక్కడున్న మహిళల్ని ఏ విధంగా మాట్లాడతారండి? అక్కడ ఉన్న మహిళలను చూసి సంకర జాతి మహిళలు అంటారు. మరి కొంతమంది జర్నలిజం ముసుగులో ఉండి ఒక వైసీపీ జుగుప్స వాదులు కొంతమంది డిబేట్స్లో కూర్చొని వాళ్ళందరినీ వేషలు అంటారు. ఈ విధంగా చూస్తుంటే పిచాచులు అంటాం. ఈ విధంగా మహిళల్ని వాళ్ళు ఎలాగా గౌరవిస్తున్నారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు, మీ యొక్క పార్టీ నేతలు, మరి మీ పార్టీ కార్యకర్తలు మహిళల్ని ఏ విధంగా, మీ పేటిఎం బ్యాచ్ ఏ విధంగా మహిళల్ని మరి ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారో మీరు ఒకసారి గమనించాలి. ఎందుకంటే మీరు ఇలాగా నిశ్శబ్దంగా ఉండి మీరు చేయండి అంటే సరిపోదండి. ఎందుకంటే ఈరోజు మహిళలు తిరగబడుతున్నారు. మహిళలకి ఎంత శక్తి ఉందో మీరు మహిళా శక్తిని ఎప్పుడు అంటారు కదా, ఆకాశంలో సగం అవనిలో సగం, మహిళల్లో మాత్రం ఎందుకు పదవుల్లో సగం ఇవ్వకూడదని మీరు ఎప్పుడు చెప్తుంటారు కదా. మరి అలాంటప్పుడు మహిళల్ని ఈ విధంగా బూతులు తిట్టండి, మహిళల్ని ఈ విధంగా కించపరచండి, వాళ్ళ యొక్క వ్యక్తిగత హననం చేయండి, అదా మీ సంస్కృతి. అప్పుడు నేను వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అంటే నేను మీ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతివత, ఎప్పుడైతే వైసీపీ దాటి వేరే పార్టీకి వెళ్తే మీ పేటిఎం బ్యాచ్తో ఏ విధంగా మీరు నా వ్యక్తిగత హననం చేశారు, నా పిల్లల మీద మెడిసిన్ చదువుతున్న పిల్లల మీద మీ ఏ విధంగా పోస్టులు పెట్టారు. ఎప్పుడైనా ఆ బోరుగడ్డ అనిల్ కానీ, శ్రీరెడ్డిని కానీ, ఆ వర్రా రవీంద్ర రెడ్డి కానీ, మరి పోసాని కృష్ణమురళి కానీ వీళ్ళు ఎప్పుడైనా మీరు ఖండించారా? ఈ రోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఏంటంటే, అప్పుడు పేటిఎం బ్యాచ్తో తిట్టించేవాళ్ళు, ఇప్పుడు డైరెక్ట్గా ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్స్, లేకపోతే ఎక్స్ ఎంపీపీకి ఈ విధంగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేసి కనీసం డిపాజిట్లు కూడా రాని వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడు? ఒక ప్రశాంత్ రెడ్డి గారు ఆయన ఆమె యొక్క గొప్పతనం మీరు ఒకసారి గమనించాలి. వాళ్ళ హస్బెండ్ ఒక ఎంపీ, ఆ ఈ విధంగా ఇక్కడ ఏడుగురు ఎంపీలు, ఆయన కూడా పాతకాలంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి గారి దగ్గర. అప్పుడు ఏ విధంగా మరి మీరు ఆ కుటుంబాన్ని గురించి మీకు తెలియదా? అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి వైసీపీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఉన్నప్పుడు మరి వేమిరెడ్డి గారి దగ్గర మీరు రాలేదా? అంటే అప్పుడేమో ఆ కుటుంబం చాలా సంస్కారవంతమైనది, ఆ రోజు మీరు వాళ్ళ దగ్గర అవార్డ్స్ రివార్డ్స్ తీసుకోవాలి. ఈ రోజు ఎప్పుడైతే మీరు పార్టీ మారారో, మీరు వేరే పార్టీలో ఉన్నారో, ఈ వ్యక్తులు పార్టీ మారగానే వాళ్ళ యొక్క సంస్కారహీనం అవుతుంది. ఈ విధంగా మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? ఈ రోజు కనుక మీరు గమనిస్తే మీరు చేస్తున్న ప్రతి పద్ధతులు కూడా ఏది కూడా బాగాలేదండి. ఎందుకంటే మహిళల్ని చులకనగా మాట్లాడటం, వాళ్ళ కనుక తీటటం, కనుక వాళ్ళని కనుక గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడితే మహిళలు ఊరుకుంటారు కదా, వాళ్ళు ఏమన్నా అనొచ్చు అనే రోజులు పోయినాయి. ఈ రోజు మహిళలు తిరగబడి ఆ చెప్పు తీసుకొని మీ మీ యొక్క ఈ ఇంట్లో ఊడ్చే చీపుర్లు పట్టుకొని పరిగెత్తే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మీరు మహిళల్ని అంత తక్కువగా ఆది పరాశక్తి అంటారు. మీరు ఎప్పుడైనా చూసారా దేవతలకి ఏం పేర్లు పెట్టారండి? దుర్గా అంటాం. మరి దుర్గామాత ఎంత పవర్ఫుల్, మరి దుర్గామాత యొక్క మరి మీరు ఆ పవర్ మీరు ఎప్పుడైనా తట్టుకోగలరా? ఎప్పుడైనా కానీ నదులకి ఏం పేర్లు పెడతాం మనం? కృష్ణవేణి అంటాం, గంగా అంటాం, కావేరి అంటాం, యమున అంటాం. అంటే నదులకి మనము స్త్రీల పేర్లు పెట్టుకోవచ్చు. తర్వాత మీరు వెళ్తున్న ఈ యొక్క కనకదుర్గమ్మ టెంపుల్ కి విజయవాడ ఎప్పుడు వస్తుంటారు కదా, మరి ఆ టెంపుల్ కి మీరు వెళ్ళినప్పుడు కనకదుర్గమ్మకి మీరు నమస్కారం పెట్టుకోరా? అంటే మహిళల్ని మీరు చులకనగా చూస్తూ కానీ దేవతలను వాళ్ళగా కొలిస్తే మీరు ఏ విధంగా మీ సంస్కారం ఈ విధంగా తెలుస్తుంది? ఈరోజు మీరు మరి ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా మహిళల్ని నా ఆడపడుచులు, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీస్ అంటుంటారు. మహిళలు ఎప్పుడు కూడా ఆకాశంలో సగం అవనిలో సగం అని కూడా చెప్తుంటారు. మరి అలాంటి మహిళ కనీసం మీ చెల్లి బాబాయి గొడ్డలి గురించి ఎవరు అందరికీ తెలుసు ఇక్కడ. మరి న్యాయం చేయండి, బాబాయ్ చనిపోయాడని మీ చెల్లి సునీతారెడ్డి వస్తే మీరు ఏం న్యాయం చేశారు? మరి మీరు ఏ విధంగా ఆ కేసుని ఏ విధంగా ప్రొలాంగ్ చేశారో మీ అందరికీ తెలుసు. మరి సొంత చెల్లి నా ఆస్తి పంచండి వైఎస్ షర్మిల గారు అంటే మీరు ఏ విధంగా ఆమెని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు? మీ అసలు మీకు చెల్లి, అక్క, చెల్లి, అసలుకి తల్లి ఇలాంటి వాళ్ళు ఎవరన్నా మీ దగ్గర ఉన్నారా? కానీ కనీసం సొంత తల్లిని, చెల్లిని మీరు గౌరవించలేని వాళ్ళు సాటి మహిళల్ని ఎలా గౌరవిస్తారు అని అనుకుంటారు. ఇక్కడ ఎవరు అనుకోవట్లేదు. మీ సంస్కారం అంతే ఉంది. ఎప్పుడైతే మీ దంపతుల్ని జగన్ రెడ్డి గారు, భారతీ రెడ్డి గారిని మా కార్యకర్త ఒక మన చిన్న మాట అంటేనే వెంటనే కిరణ్ని సస్పెండ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మహిళలంటే గౌరవించాలి, మహిళల్ని మనము పెద్దపీట వేయాలి. అదే వ్యవస్థలో మనము ఉన్నాం. అలాంటప్పుడు మీ ఎక్స్ మినిస్టర్ రోజా గారు ఏం చెప్పారు? లోకేష్ గారికి చీర సారే పంపిస్తానంటుంది. అంటే అసలు ఏం మాట్లాడతారు మీరు? మరి అసెంబ్లీని అయితే బూతుల కేంద్రంగా మార్చేసి అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ గారిని మీరు ఏ విధంగా మీరు అగౌరవపరిచారు? ఎలాంటి అశ్లీల పదజాలాలు వాడారు? ఆ దెబ్బతోనే మీ అందరికి కూడా పద ఎప్పుడు one seventy five by one seventy five అనేవాళ్ళు కదా, మీకు ఎన్ని సీట్లు వచ్చాయండి? కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. పదకొండు సీట్లతో మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? ఎప్పుడైతే ఒక మోనార్క్గా మీరు ఇప్పుడు ఇది గమనించాలి, కర్నల్ గద్దాఫీ అనే వ్యక్తి లిబియాలో ఒక మోనార్క్ ఉండేవాడు. హిట్లర్ మీకు తెలుసు జర్మనీలో, తర్వాత కిమ్, వీళ్ళందరూ ఏ విధంగా నియంతలుగా ఉన్నారో, నియంతల పార్టీ, నియంతల ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఎవరు హర్షించరు. అందుకే ఈ నియంతైన జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లతో కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జనాలు ఇంటికి పంపించారు. అయినా ఇప్పుడు కూడా మీకు బుద్ధి రాలేదా? మీలో మార్పు రాలేదా? ఎందుకంటే మార్పు అనేది ఎవరన్నా కానీ ఒకసారి ఓడిపోతే మన పార్టీ ఎందుకు ఓడిపోయింది, మనం ఏం తప్పులు చేశాము, మన సొంత ఎమ్మెల్యేలే ఎందుకు పోయి వేరే వాళ్ళకి ప్రతిపక్షంలో జాయిన్ అయ్యారు అని మీరు ఒక్కసారైనా ఆలోచించారా? ఎప్పుడు ఆలోచించారు? ఇంతకాలము మీరు ప్యాలెస్లో కూర్చొని కాంప్లెక్స్ లో కూర్చొని జనాలందరినీ పిలిచి ఎప్పుడైనా రివ్యూ మీటింగ్స్ అక్కడ చేసేవాళ్ళు కానీ ఎప్పుడైనా ప్రజల్లోకి వెళ్ళారా? మరి ఇప్పుడు ఎందుకు మీరు అంత ఆత్రపడుతున్నారు? ప్రతిసారి పొదలి వెళ్ళారు, ఏమైంది? అక్కడ పాపం మహిళలు శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే బీర్ బాటిల్ వేపిస్తారు. మరి మొన్న సింగయ్య ఆయన్ని తొక్కిచ్చేశారు కారు కింద. మరి ఈ విధంగా ఎవరిని మీరు కనీసం ప్రజల్లోకి వస్తే ప్రజలకి రక్షణ ఉందా? అంతేకాకుండా ఏపీ అనేది అమరావతి పోలవరం ఈ బ్రాండ్ ఇమేజ్ తో మనకి ఈ రోజు మరి అమరావతి అయితే ఏంటి, పోలవరం ఏంటి, పదిహేను వేల కోట్ల పైనగా మనకి శాంక్షన్ అయిపోయి ఈ రోజు మనము శరవేగంగా ముందుకెళ్తుంటే మీరు చేస్తున్న పని ఏంటి? పరిశ్రమలు రాకుండా ఇక్కడ ఏమీ అభద్రత ఉంది, ఇక్కడ అన్ని కూడా శాంతియుతంగా లేదు అని పరిశ్రమలు రాకుండా మీరు అమరావతి యొక్క బ్రాండ్ ఇమేజ్ ని మీరు నాశనం చేస్తున్న విషయం నిజం కాదా? ఈరోజు మీరు గుర్తించాలి. ఎందుకంటే మీరే కాదు, మనం కాదు, మనం బాగుండాలి, నా కుటుంబం బాగుండాలని కాదు, ప్రజలు కూడా బాగుండాలి. ప్రజలు బాగుండి వీళ్ళకి పరిశ్రమలు రావాలి. ఎస్పెషల్లీ అమరావతి చూసుకుంటే ఐదు దళిత నియోజకవర్గాల మధ్య ఉంది. అది కనుక ఈరోజు మనము ఆ మూడు క్యాపిటల్స్ అనుకుండా పోతే అమరావతి కనుక మనం కన్స్ట్రక్ట్ చేస్తే దళితులకి ఎంత ఉద్యోగాలు వచ్చాయి? ఈ రోజు మనం ఎక్కడ ఉండేవాళ్ళం? ఈరోజు ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు గమనిస్తే అమరావతిని పక్కన పెట్టి పోలవరాన్ని దోచుకొని ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటి? అంధకార ఆంధ్రప్రదేశ్ చేసేసారు, అప్పుల ఆంధ్రప్రదేశ్ చేశారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు, ఈరోజు నేను ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చాను, ఆ సప్లాన్ నిధులు ఇరవై ఏడు పథకాలను తొక్కేసేసారు. ఎస్సీలకు రావాల్సిన ఇనోవా కార్లు అయితే ఏంటి, ఉపాధి హామీ పథకాలు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ అన్నీ తీసేశారు. మీరు చేసింది ఏంటి? మీరు చేసిందంతా తొమ్మిదిన్నర లక్షల కోట్ల బడ్జెట్లో నలభై వేల కోట్లు మీరు శాంక్షన్ చేసి అవి కూడా నవరత్నాలను కూడా డైవర్ట్ చేసుకున్నారు. నవరత్నాల పేర్లతో పేదల్ని నడ్డి విడిచారు. మీ ఎవరు చేసిన అత్యధిక ధరలతో ప్రజలు విలవిల్లాడారు. ఈ రాక్షస పాలన పోవాలి అని ప్రజలందరూ కూడా ఐదు సంవత్సరాలు ఓర్చుకొని, ఎందుకంటే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు, ఎవరన్నా నాలాంటి వాళ్ళు ఎదురు తిరిగితే వాళ్ళ మీద సస్పెన్షన్లు, ఇవే కదా మీరు చేసింది. మీరేం చేశారు? ఈ రోజన్నా మీరు గుర్తు తెచ్చుకోవాలి, ఇలాంటి అలజడులు తగ్గించాలి. అంతేకాకుండా ఈ రోజు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి చేసిన ఈ యొక్క జుగుప్సాకరమైన వ్యాఖ్యలు ఆయన వెనక్కి వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీరు రాజకీయంగా ఎదుర్కోవాలంటే రాజకీయంగా ఎదుర్కోండి, అంతేగాని ఈ విధంగా పర్సనలైజ్డ్ కామెంట్స్ చేయటం అది సబబు కాదు. ఈ యొక్క కల్చర్ అనేది అస్సలు మంచిది కాదు. ఎందుకంటే లేడీస్ కనుక తిట్టారు, వీళ్ళ కనుక అవమానపరిచాం, అసభ్యకరమైన పోస్టులు పెడతాం అంటే కుదరదండి. ఎందుకంటే ఇది ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన ఈ ఎలా ఇలాంటి వాటిని అస్సలు మన సీఎం గారు అస్సలు సహించరు. ఎందుకంటే ఇప్పుడే డిఫమేషన్ కేసు కూడా బుక్ చేయబోతున్నారు వాళ్ళ మీద. కనుక ఇలాంటి కేసులు మీరు ఎదుర్కోవటానికి మీరు రెడీగా ఉండండి. అంతేకాకుండా ఆయనకి మద్దతు పలుకుతున్న చాలా మంది ఎవరైతే అనిల్ కుమార్ యాదవ్ అయితేనేంటి, మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చి ఈరోజు నిన్న కూడా వచ్చి ఎవరో ఇల్లు కూడా చూస్తామని చెప్తున్నారు. ఇలాంటి వ్యక్తులు కూడా మీరు గమనించాలి. మీరు ఒక జుగుప్సాకరమైన వ్యక్తితో మీరు అసోసియేట్ ఉన్నారు కనుక ఎప్పుడైతే మహిళల్ని ఈ విధంగా దుష్భాషలాడిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు మీరు కనుక ఖండించకపోతే, మీరు మీరు ప్రతి ఒక్క విషయాన్ని నిశ్శబ్దంగా సైలెంట్గా మీరు సైలెంట్గా గమనిస్తూ ఉంటే, ఏది కూడా మీరు దీనికి ప్రతిఘటన చేయకపోతే మేమందరం కూడా ఒకటే మహిళా లోకం నుంచి ఒకటే అనుకుంటున్నాం, మీరు మహిళలను గౌరవించట్లేదని. కనుక తప్పనిసరిగా మీరు ప్రసన్న కుమార్ రెడ్డి చేత డైరెక్ట్గా ప్రశాంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పించాలి. ఇది మా డిమాండ్. కనుక ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన పని ఇవన్నీ చూస్తుంటే చాలా మంది చెప్పారు, ఆ ఇల్లు ఎవరో దగ్ధం చేశారు, దాన్ని కొట్టేశారు అదని. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు కదా, మన టీడీపీ పార్టీ ఆఫీస్ని ఎందుకు పగలగొట్టారు, ఎందుకు ఈ విధంగా చేశారు అని. మీరు అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీ టీడీపీ ఆఫీస్ని మీరు ధ్వంసం చేయలేదా? ఎందుకు చేశారు అంటే మా వాళ్ళకి బీపీలు వచ్చినాయి అని మీరే చెప్పారు కదా. మరి ఈ రోజు కూడా ఒక వ్యక్తి మీద అభిమానులు ఉంటారు, మరి ఆమె మీద వచ్చిన ఈ యొక్క జుగుప్సాకరమైన